రోజుల కల మీది ఈ వాళ్ళకి నెరవేరింది.
రోజులు సంవత్సరాలు.
ఎందుకంటే ఈ తెలంగాణ ఆంధ్రాలో పరిపాలన తెలంగాణ ఎలా వెనుకబడిపోయిందో ఈ yenikypally కూడా అలాగే వెనుకబడిందన్న మీ అభిప్రాయానికి తెలంగాణ సాధించుకున్నట్టు ఈరోజు yenikypallyని సాధించుకున్నారు. ఈ సాధించుకున్న yenikypallyని ఐక్యమత్యంతో అందరూ కూడా కలిసి కట్టుగా ఉండి ఏకపక్షంగా నిర్ణయాలు తీసుకొని దీన్ని ఇంకా ముందుకు అభివృద్ధి కార్యక్రమంలో తీసుకుపోవాలని కోరుతా ఉన్నా. పెద్ద పెద్ద గ్రామ పంచాయతీ, పెద్ద పెద్ద గ్రామాలు అయితే ఎప్పుడు కూడా ఒకటి కావు, ఒకటి ఇది చేస్తే ఒకటి అది చేస్తే కొట్లాటలు ఉంటాయి. కాబట్టి చిన్న గ్రామ పంచాయతీ ఉంది, అందరూ కూడా ఐక్యమత్యంతో నుండి ఏదైనా మంచి నిర్ణయాలు తీసుకొని ఒక్కో రోజు ఒక్కొక్క గల్లీకి సీసీ రోడ్లు కానీ, ఒక్కొక్క గల్లీకి మోరీలు కానీ ఇట్లా ఐక్యమత్యంతో పనిచేసుకుంటూ పోతే ఈ గ్రామం ఇంకా ముందుకు అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ముందటికి ఈ గ్రామం కూడా మన మండల స్థాయిలో కూడా ఆదర్శ గ్రామంగా కూడా ఈ గ్రామం నిలబడే అవకాశం కూడా ఉంది. కాబట్టి అందరూ కలిసి మంచి నిర్ణయాలు తీసుకొని నాకు కూడా ఐదు సంవత్సరాలు పరిపాలించే అవకాశాన్ని కల్పించారు yenikypally ఔరంగనగర్ గ్రామ ప్రజలు. కాబట్టి అందరూ సహకరించారు నాకు. నేను వస్తే కూడా ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఆదరించారు. ఒక కొడుకులాగా చూసుకున్నారు చాలామంది కూడా, ఒక తమ్ముళ్ళలాగా అన్నలాగా చూసుకున్నారు. కాబట్టి నేను కొన్ని కార్యక్రమాలు చే చేయగలిగిన. నా ఐదేళ్ల పాలనలో కూడా ఒక తొంభై శాతం అయితే నేను సాటిస్ఫైగా ఉన్నా. ఈ ఊరికి నేను ఒక తొంభై శాతం పని చేయగలిగిన అన్న ఆత్మసంతృప్తి అయితే నాకు ఉంది.
వంద శాతం అయింది, తొంభై శాతం అయింది, వంద శాతం చేసిండు.
నేను చెప్తున్నా తొంభై శాతం అవుతుంది. ఇక కొన్ని ఇక్కడ చౌరస్తా కాడ ఒక పార్కులు ఏర్పాటు చేయాలనుకున్నా అది చేయలేకపోయినా.
నీలాగా ఎవరు చేయలేడు మరి.
అందరూ కూడా నన్ను క్షమించాలి. అప్పుడున్న నా పరిస్థితులు అవి అనుకూలించక అది కొంచెం పని చేయలేకపోయా. అప్పుడు కొంతమంది డోనర్గా కూడా వ్యవహరించారు. వీరన్న పటేల్ డబ్బులు ఇచ్చిండు, మనోహర్ పటేల్ కూడా ఇద్దరు డబ్బులు ఇచ్చిండ్రు.
మా ఇంట్లో
మా ఇంట్లో.
వాళ్ళు ఇచ్చిన డబ్బులు కూడా నా కాడనే ఉన్నాయి. ఆడ చేద్దామంటే ఆ డబ్బులు సరిపోలే.
ఇంట్లో ఉందంట
వేరే నాకు వేరే వేరే పర్సనల్ ప్రాబ్లంలు ఉండట్లో కూడా ఆ గ్రామ పంచాయతీ ఫండ్స్ సరిపోక కూడా ఆ కార్యక్రమం చేయలేను.
వాళ్ళ ఇంట్లో ఉందంట.